మొన్న పదిహేనో తేదీన మంత్రివర్గ సమావేశం జరిగింది. ఆ రోజు విశాఖపట్నంలో కొన్ని సంస్థలకు భూములు ఇచ్చారు. అందులో టీసీఎస్ అనే IT కంపెనీకి భూములు ఇచ్చారు. అలాగే ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి అరవై ఎకరాల భూములు ఇచ్చారు. ఇదిగోండి, తెలుగుదేశం పార్టీకి భగవద్గీత లాంటి ఈనాడులో రాశారు చూడండి. పదహారో తేదీన ఇదిగోండి, విశాఖలో కీలక ప్రాజెక్టులు వస్తున్నాయి. యుఆర్ఎస్ఏ క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కు విశాఖ హిల్ నెంబర్ త్రీలోని IT park లో మూడున్నర ఎకరాలు, ఐపీ కాపులుప్పాడలో యాభై ఆరు పాయింట్ మూడు ఎకరాల కేటాయింపు అని వచ్చింది. సో దీని మీద నిజానికి నేషనల్ మీడియాలో నిన్నటి నుంచి రకరకాల వార్తలు వస్తున్నాయి. సో వీళ్ళకి అరవై ఎకరాలు తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు అనేది ఒక ఆరోపణ. టీసీఎస్ కు తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చినట్టు బయటకు చూపించి అదే ముసుగులో వీళ్ళకి కూడా ఇచ్చేశారా? వీళ్ళకి అరవై ఎకరాలు ఇవ్వడం వెనక ఉద్దేశం ఏంటి? ఈ ఉర్సా క్లస్టర్స్ ఏమీ అంత నమ్మదగిన కంపెనీ కాదు. ఎందుకంటే మీరు ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళి ఉర్సా క్లస్టర్ ప్రైవేట్ లిమిటెడ్ అని కొడితే ఆ కంపెనీకి సంబంధించిన ఆ వెబ్సైట్ లో అవి ఇవి ఓపెన్ అవుతాయి. అంటే ఆ కంపెనీకి అఫీషియల్ వెబ్సైట్ లేదు. ఇదిగోండి, యుఆర్ఎస్ఏ క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వీళ్ళకే భూములు ఇచ్చింది. ఆ company address, legal address, flat number ఏడు వందల ఐదు, Ekta Basil Heights, Jubilee Garden, Kothaguda, Serilingampally, Telangana అంట. ఇది ఎప్పుడు వచ్చింది? ఈ కంపెనీ ఎప్పుడు పుట్టింది? ఇదిగోండి, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగో తేదీన పుట్టింది ఈ కంపెనీ. ఎంటిటీ క్రియేటెడ్ అడ్రస్ ఇది. వీళ్ళు ఇచ్చిన అడ్రస్ ప్రకారం వెరిఫై చేస్తే ఇదిగోండి, Ekta Prime Basil Heights seven zero five అంటే ఇది ఈ ఫ్లాట్. ఇది ఒక అపార్ట్మెంట్ లో ఒక చిన్న ఫ్లాట్. వీళ్ళు ఎంత ఇన్వెస్ట్ చేస్తారంట? ఐదు వేల ఆరు వందల నలభై కోట్లు విశాఖపట్నంలో ఇన్వెస్ట్ చేస్తారంట ఏఐని డెవలప్ చేయడానికి. అంత సాధ్యమేనా? ఈ కంపెనీ క్యాపిటల్ వాల్యూ పది లక్షలు వీళ్ళు చూపించింది. సో దీనిలో ఉన్న డైరెక్టర్స్ కి ఇద్దరికి కూడా పెద్దగా ప్రొఫైల్ లేదు, హై ప్రొఫైల్ ఏమీ కాదు. వాళ్ళ గతంలో పెద్ద పెద్ద కంపెనీలు నడిపించిన చరిత్ర లేదు. కానీ వీళ్ళు ఐదు వేల కోట్లు పెట్టుబడులు పెడతారంటే ఎలా నమ్మాలి? ఐదు వేల కోట్ల పెట్టుబడులతో ఆ ఏఐ డెవలప్ చేస్తారంటే ఎలా నమ్మాలి?